దగ్గరుండి ఎవడ పుట్టాడో తెలియని నా కొడుకులు కూడా అక్కడ తీస్తున్నారు. మరి నా కొడుకు విషయంలో మెకానికల్ ఇంజనీర్ అయ్యి 4 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాలు అయినప్పుడు కూడా నేను మామూలుగా పెట్టాను. పెడితే అందులో మన సతీష్ గారు మన గ్రామం వరకు తీసుకున్నానని పాపం అందరికి సమానంగా పంచారు. అదే భావంతో ఏదో ఎవడో పేరు ఇమ్మంటే నేను పేరు ఇచ్చాను. ఆ పేరుని ఒక ఎవరు ఎందుకు పనికిరాని సవట ఈ పేరు ఈ వ్యక్తి ఆయన చేశాడు, ఎవరు పెట్టారని వాడు నిలదీస్తే అక్కడ నాకు సంబంధించిన వ్యక్తులు ఉంటే కూడా సమాధానం మాట్లాడలేదు. పిల్లలు నేను మాట్లాడని తప్పేస్తున్నారు. అది నాకు చాలా బాధ అనిపించింది. ఎక్కడెక్కడ వచ్చింది, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా, ఒరిస్సా నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు పెడుతున్నారు. మన ఊరు ఎందుకు తీస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఒకటి మనలోని కూడా కొన్ని తప్పుదాలు ఉన్నాయి. మనం నటించడం నేర్చుకోవాలి. ఒక ఈ మధ్య కాలంలోనే ఒక లీడర్ గారి భార్య, అది మన మతం కాదు, ఏ మతం అయినప్పుడు కూడా భర్త అడిగిజాడలోనే ఆవిడ నడుస్తుందని నేను అనుకున్నాను. మనకున్నట్టు మతాలు అన్ని యాదవ్ నాయకుడే, ఏం పేరో తెలియదు.